Hi, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ మాస్టర్ రాజు. మీ అందరికీ నా వందనాలు. Welcome to my videos. ఈరోజు ఒక మంచి వీడియో చూశానండి. మరి ఆ, లలిత్ కుమార్ గారు, ఆయన ఆయనట హిందూవాది అంట. ఆయనకు ఒక వ్యక్తి ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఇంటర్వ్యూ తీసుకున్న వ్యక్తి ఏదో ఛానల్లో, స్పెషల్ ఛానల్ తాలూకా వ్యక్తే, చక్కగా ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఆ ఇంటర్వ్యూలో అడుగుతున్నారు, లలిత్ కుమార్ గారు, మరి మీరు ముందు హిందువుగా ఉండేవారు, క్రైస్తవుల్లోకి వెళ్ళారు, మళ్ళీ క్రైస్తవు విడిచి హిందువులోకి వచ్చారు, ఎందుకు ఇలా జరిగిందని అడిగారు. అందుకు లలిత్ కుమార్ గారు చాలా చక్కనైన ఆన్సర్ చెప్పారు. మీరు
హిందుత్వవాదియే తొమ్మిది సంవత్సరాలు క్రిస్టియన్లో ఉండి మళ్ళీ హిందూలోకి రావడం జరిగింది. సో ఇదంతా ఎందుకు జరిగింది?
నేను క్రిస్టియానిటీలోకి వెళ్ళాను కాబట్టి ఇటు వచ్చిన తర్వాత హిందుత్వవాదిగా ఉన్నానండి. లేదంటే నిజం వైపు వచ్చేయటం జరిగింది. అది నా పుట్టింటికి నేను వచ్చినట్టు అంతే.
ఓకే. మ్మ్. హిందుత్వాన్ని వదిలేసి క్రిస్టియన్కి వెళ్ళి మళ్ళీ హిందూకి వచ్చారు.
యా,
సో ఇది వదలడానికి ఏమైనా కారణం ఉందా?
సి వదలటానికి
చేసిర్రు మరి క్రిస్టియన్ని?
సి ప్రైమ్ రీజన్ వచ్చేసి ఒకటేనండి, క్రిస్టియానిటీలో నిజం లేదు. క్రీస్తు అనే ఒక వ్యక్తిని చూపించి వీళ్ళు ఏదైతే మత మార్పిడి చేస్తూ ఉన్నారో, క్రీస్తు మన పాపాల నిమిత్తం శిలువ మరణం పొందాడు, క్రీస్తు ఈ లోకానికి వచ్చిన దైవ కుమారుడు, లేకపోతే యేసుక్రీస్తు నిజమైన దేవుడు, అదిగో క్రీస్తు శకం క్రీస్తు పూర్వం కూడా సాక్ష్యం ఉంది అని చెప్పేసి చెప్తారు.
మ్మ్.
దాన్ని బట్టి అన్వేషించుకుంటూ వెళితే అసలు క్రీస్తుకు సంబంధించిన ఏ ఒక్క ఆధారం కానీ, చరిత్ర కానీ, చారిత్రకత కానీ, ప్రామాణికత కానీ ఏమి.
బైబిల్లో నిజం లేదటండి. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. బైబిల్లో నిజం లేదు, ఆ? ఆ, బైబిల్లో ఈ ఆధారాలు లేవంట. యేసుక్రీస్తు దేవుడు అంటున్నారు, కానీ యేసుక్రీస్తుకి ఆధారాలు లేవంట. అంటే ఈయనకి ఆధారాలు ఉంటే నమ్ముతాడనమాట. ఓ కర్ర అయినా, ఓ చెప్పైనా, ఓ జోడైనా, ఒక ఏదో ఒకటట వస్తువు ఉంటే నమ్ముతాడట, అది లేకపోతే నమ్మడట. అంటే ఈయనకి అన్ని ఆధారాలు కావాలి, అప్పుడే నమ్ముతాడు. దేవుడు అటువంటి వాడికి ఆధారాలు కావాలండి. ఆ? మరి ఏ ఆధారాలు ఉన్నవని ఇన్ని మంది దేవుడికి నమ్ముతున్నారు? ఏ ఆధారాలు ఉన్నవని? ఆధారాలు అక్కర్లేదు దేవుడికి, విశ్వాసం ఉంటే చాలు. మన నమ్మకము విశ్వాసమే దేవుడికి కావాలి. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని బైబిల్లో చెప్పడం ఉంది. మీరు ఆధారాలు వెతుకుతున్నారు, ఆధారాలు మీకు దొరకలేదు. అబ్బా, ఎంత తప్పు కదా. ఆ, అందుకంటే తిరిగి వచ్చేసారట. ఏ నిజము లేదట. క్రీస్తు దేవుడిగా నమ్ముతున్నారు, ఏ నిజము లేదట. ఎందుకు లేదు నిజము? బైబిల్ అంతా నిజమే. బైబిల్ అంటే ఏంటనుకున్నారు? క్రీస్తు బ్రతికే అని పుట్టిన తర్వాత ఆయన నడిచిన స్థలము యెరూషలేము, ఆ బెత్లెహేం గ్రామము, ఆ నజరేతు పట్టణము, ఆ గలీలీ ప్రాంతము, అక్కడ జరిగిన ఇన్సిడెంట్లు అంతా బైబిల్లో రాయబడి ఉన్నాయి. అంటే Bible is a historical book.
అదేమైనా ఒక మత గ్రంథం అనుకున్నావా? అదే యూదులు రాసుకున్నారు, అదే కొత్త నిబంధనలు రాసుకున్నారు, అదే ఖురాన్లో కూడా రాసుకున్నారు. అది ఒక చరిత్రాత్మక గ్రంథం. ఇంకా ఇంకా దానికి మించిన ఆధారాలు ఇంకేంటి కావాలా? ఆర్కలాజికల్ ఎవిడెన్స్లు కావాలా? రెండు వేల సంవత్సరాల క్రితం చనిపోయిన వాళ్ళకి ఆర్కలాజికల్ ఎవిడెన్స్లు దొరుకుతాయా? ఓకే ఓకే, టోపీ, కర్ర, జోడు ఇవన్నీ దొరికితే మీరు నమ్ముతారు. ఆ మేకులు, ఆ కిరీటాలు దొరికితే నమ్ముతారు మీరు, లేకపోతే నమ్మరనమాట. అలాంటి నమ్మకం యేసుప్రభు ముందే చెప్పాడు. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని యేసుప్రభు ముందే చెప్పాడు. కాబట్టి మీరు క్రీస్తుకు పనికిరారని నాకు అర్థమైంది. క్రైస్తవ విశ్వాసానికి మీరు పనికిరారని నాకు అర్థమైందండి. క్రైస్తవులు ఏదో ఇప్పుడు మేము యెరూషలేం వెళ్ళలేదు, కానీ యెరూషలేం ఉన్నదని నమ్ముతున్నాం. అలాగే అక్కడ సోలమన్ మందిరం కట్టింపబడ్డది, ఆ గోడలు కూడా ఉన్నవి, అది సోలమన్ కట్టించాడని బైబిల్లో రాయబడి ఉంది. దీనికి మించిన ఆధారం ఇంకేం కావాలా? అలాగే అక్కడ ఎంటీ ట్యూమ్ ఉంది యేసుక్రీస్తుది, అది చూ అది కూడా మనకు తెలుసు యేసు ప్రభు వచ్చినట్లు. ఈరోజు యూదులు కూడా ఏమంటారు, యేసు ఒక అబద్ధ ప్రవక్త వచ్చాడండి, ఆయన మేము సిలువేసాం యూదులు. రోమా రోమన్స్ ఏమంటారంటే, there was a man called Jesus Christ, we crucified him under Pontius Pilatus. Pilatus అనే గవర్నర్ ఆయన సమయంలో యేసుక్రీస్తుకు సిలువ. ఇంకేంటి ఆధారాలు కావాలండి? ఒకటి హిస్టరీ పుస్తకాలు ఉన్నాయి, ఇప్పుడు మనం చదువుతున్నాం హిస్టరీ పుస్తకాలు. భారతదేశం చరిత్ర చదువుతున్నాం, మిడివల్ ఇండియా చదువుతున్నాం, ఏన్షియంట్ ఇండియా చదువుతున్నాం, మోడర్న్ ఇండియా చదువుతున్నాం. వాళ్ళందరూ మనం ఆధారాలు కోరుకుంటామా? హిస్టరీలో హిస్టరీ పుస్తకాల్లో టెక్స్ట్ బుక్లో వచ్చేవి ఐఏఎస్ ఎగ్జామ్లో అడుగుతున్నారు అని అంటే ఏంటంట, అవన్నీ ప్రూవన్ రికార్డ్స్ అని అర్థం. ప్రతిదానికి గుచ్చి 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 అయినా దేవుడు ఏమన్నాడు తెలుసా? విశ్వాసం లేనివాడు ఆయన దేవుణ్ణి సంతోషపరచలేడు అని బైబిల్ చెప్తుంది. మీలాంటి వాళ్ళు దేవుడికి పనికిరారండి లలిత్ కుమార్ గారు, మీలాంటి వాళ్ళు దేవుడికి పనికిరారు. మీలాంటి విశ్వాసం కూడా దేవుడికి అక్కర్లేదు. అందుకే మిమ్మల్ని దేవుడు అక్కడి నుంచి తోసేశారు. మీరు రావడం కాదు, మిమ్మల్ని మీరు దారి పక్కన పడిన విత్తనం లాంటి వారు. మూడు రకాల విత్తనాల్లో మంచి నేల పడిన విత్తనము, మరి దారి పక్కన పడిన విత్తనము, రాతి నేల మీద పడిన విత్తనము, అలాంటిది అనమాట. మీరు దారి పక్క పడిన విత్తనాలు పిచ్చుకలు చేరుకుని వెళ్ళిపోయామన్నమాట. పిచ్చుకలు తినేసిన విత్తనా విత్తనాలు, అలాంటి విశ్వాసం నీది, బలం లేని విశ్వాసం. నీ విశ్వాసం కరెక్ట్ కూడా కాదు. అందుకే యేసుక్రీస్తు వారు మిమ్మల్ని అక్కడి నుంచి పంపించేశారు. మనుషులు ఎవరు పంపించలే, మీకు మీరే వెళ్ళారు, మీకు మీరే వచ్చేసారు. అక్కడ కొన్ని నచ్చలేదు. ఎందుకు నచ్చుతావి? ఏ మనుషుల్ని చూస్తే నచ్చుతావా? బైబిల్ని దేవుణ్ణి చూస్తే నచ్చింది. అలాగే మేము పాతిక సంవత్సరాల నుంచి కొనసాగు మాకు ఒకటి మంచి మాట చెప్పారు మీరు, ఏంటి తెలుసా? మాకు నచ్చంది ఏం బైబిల్లో మాకు ఎప్పుడు కనబడలే. ఒకటి మంచి మాట మీరు చెప్పారు. అది ఎలాగానే బైబిల్లో ఉన్న మంచి విషయాలే చెప్తున్నారు. మంచి విషయాలు ఉన్నవి అని ఒప్పుకున్నావు, అందుకు thanks. మంచి విషయాలే చెప్తున్నారు అంటే మంచి విషయాలు బైబిల్లో ఉన్నాయి కాబట్టి చెప్. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, సాత్వికం గలవారు ధన్యులు, మరి ఇంకేం ఇంకేంటి, సమాధానపరచువారు ధన్యులు, నీ సహోదరుని వాళ్ళు. మంచి మంచి విషయాలు బైబిల్లో ఉన్నాయి. ఒక మానవ జాతికి కావలసిన విషయాలు బైబిల్లో ఉన్నవి అని మీకు మీరే సాక్ష్యం చెప్తున్నారు. అందుకు చాలా సంతోషం. నెక్స్ట్ ఏంటంటే, ఇప్పుడు ఇంత చక్కనైన మాటలు మీరు చెప్పారు, మంచివాడిని. మీ ఫ్రెండ్ ఒక అతను ప్రవీణ్ కుమార్ ఏం చెప్తున్నాడు తెలుసా? ఏమైనా మంచి ఉంటే చెప్పమని అంట. మంచి ఉన్నవని మీరు చెప్తున్నారు, మీరు విన్నారు కూడా మంచి మంచివి లేవని ఆయన చెప్తున్నాడు. ఇలాంటి మనుషులు, ఆయన కూడా ఎక్స్ క్రిస్టియనే, మీరు ఎక్స్ క్రిస్టియనే, మీ అందరూ యేసుప్రభుకు అవసరం లేదు ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే. ఎందుకంటే మీ విశ్వాసం మంచి కాదు. మీరు గొంగులు గో గురుగులు గురుగులు గోధుమలు అన్నీ రెండు రకాల విత్తనాలు ఉన్నాయి. మీరు గురుగులు లాంటి వారు, గోధుమలు లాంటి వారు కాదు. మీరు గురుగులు, దాన్ని ఏరివేసి అది నిత్య నరకాని కోసమని, అగ్ని కోసమని కాల్చివేయడానికి దేవుడు ఉంచమని చెప్పాడు మత్తయి సువార్త పదమూడు అధ్యాయం. కాబట్టి మీరు ఆ ఆ త్రోవకు చెందిన వారు లలిత్ కుమార్ గారు, నాకు అర్థమైంది. కాబట్టి మీకు తొమ్మిది సంవత్సరాలు మీరు క్రైస్తవుల్లో ఉన్నారు కానీ క్రైస్తత్వం నిజం తెలుసుకోలేరు. కాబట్టి మీరంతా వ్యర్థమండి. మీ మిమ్మల్ని చూసి అనేక మందరు క్రైస్తవులు బాధపడుతూ ఉంటారు, ఇలాంటి వాళ్ళు రావడం ఏంటి, వెళ్ళిపోవడం ఏంటి, మీరు మనుషులను చూసి అభ్యంతరం పడ్డారు. కాబట్టి మీ విశ్వాసం మంచిది కాదు. మీ విశ్వాసం గురుగులు లాంటి విశ్వాసం, గోధుమ గింజలు లాంటి విశ్వాసం కాదు. మీరు దారి పక్కన పడిన విత్తనం లాంటి వారు. కాబట్టి మీరు యేసు ప్రభు పనికిరారు. కాబట్టి ఎవరైతే అంతం వరకు సహిస్తారో వాళ్ళే రక్షింపబడతారని బైబిల్ చెప్తుంది. బైబిల్ ఏంటంటే చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వారు ధన్యులు. అందుకోసమనే మీకు నేను ఒక మంచి వాక్యంతో ఈ వీడియో ఎండ్ చేస్తాను. లలిత్ కుమార్ గారు, మీరు అనేకులకి క్రైస్తవం విరుద్ధంగా మాట్లాడడము, అనేకులకి ఆ గర్వాపీసులు చేయడం ఇవన్నీ చేస్తున్నారు, మంచిదే. మిమ్మల్ని ఆ పన్నెండు శిష్యుల్లో ఇస్కరియోతు యూదాలంట, ఇస్కరియోతు యూదా తత్వం లాంటి శిష్యులు కూడా ఉన్నారు, ఎన్ఏ అంబరే లాంటి వారు కూడా ఉన్నారు, యేసు ప్రభుకి విరుద్ధంగా పనిచేసే వారు కూడా ఉన్నారు. పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. యుగ సమాప్తంలో బరువైన ఇత్తనాలు, మంచి ఇత్తనాలు, మంచి విశ్వాసం గల వారే ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా పొట్టిలాగా ఎగిరిపోతారు అనేది ఖచ్చితం. సో మీరు కూడా ఆ ఆ కోవలోనికి వచ్చారు. కాబట్టి ఒక మాట మీకోసం చదివి వినిపిస్తాను. తోమా తోమాకి ఇరవై అధ్యాయం యోహాను సువార్త మీకోసమైన ఒక వాక్యం, తర్వాత వీడియో ఎండ్ చేస్తాను. ఇరవై అధ్యాయం ఇరవై ఏడో వచనం, వేలు వేలు ఇటు చూసి నా చేతిలో చూడుము, నీ చేయి చాచి నా పక్కలో, ఇరవై ఏడో వచనం, ఉంచి అవిశ్వాసి కాగా విశ్వాసుగా ఉండుము. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అని అతనితో చెప్పెను. ఎప్పుడైతే తోమా ఆయన మీద సందేహం పడతాడో అప్పుడు యేసుప్రభు అంటాడు, నీ ఏళ్ళు పెట్టి చూడు, నా పక్కలో చూడు, నేనే నజరేయుడని యేసుక్రీస్తు అని అంటే ఆయన చూసిన తర్వాత నమ్మాడు. ప్రభువా నా దేవా అని అన్నాడు, నమ్మాడు. ఆవిడ ఏమన్నాడు తెలుసా? నువ్వు చూచి నమ్మావు, నీకు చూడక నమ్మిన వారు ధన్యులు, అవిశ్వాసి కాక విశ్వాసం అయి ఉండము అని చెప్పి. మీకు బైబిలు రాదు, హిందూ గ్రంథాలు కూడా రావు. కాబట్టి మీ బ్రతుకు ఆ నట్టేట మధ్యలోను ఓ సముద్రం మధ్యలో ఇరుక్కున్న జీవితంలాగా మీది మారిపోయింది. మీరు క్రీస్తుకు చెందరు, మీరు దేనికి చెందకంట మీ జీవితం అలాగైపోయింది. మీరేదో గొప్పలా ఫీల్ అవుతున్నారు, కానీ నిత్య జీవానికి మీరు పోగొట్టుకున్నారు. వెలుగులో నుంచి అంధకారంలో మీరు పడ్డారు. జీవం గల దేవుని ఒక ఆ జీవం గల దేవుని దగ్గర నుంచి మీరు అగాధములో పడ్డారు. మిమ్మల్ని దేవుడు తర్వాత బీసీ ఏడి కోసం అని అంటున్నారు. సమస్తము కూడా బీసీఏడి కింద డివైడ్ అయింది. అయితే చాలామంది దాన్ని అగ్రి అవ్వలేదు అని చెప్తున్నారు. అలాగేం కాదు, కేవలం యూదులు మాత్రమే దీన్ని అపోజ్ చేశారు. కాబట్టి వారు B C E and A D A A B C B C E అని పెట్టుకున్నారు. ఓకేనా? అంటే కామన్ ఎరా సిఈ బీసీఈ అని పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకున్నారంటే వాళ్ళు యేసుక్రీస్తు వాళ్ళకి పడదు కాబట్టి అట్లా పెట్టుకున్నారు. అంటే పడని వాళ్ళందరూ ఆ రకమే ఉంటారు, పడిన వాళ్ళందరూ కూడా బీసీఏడి ఈరోజు కూడా అన్ని కంట్రీస్లో వాడబడుతుంది. ఆయనకి ఏ నాలెడ్జ్ లేని వారు ఇలా మాట్లాడతారు. Thank you very much అండి. నేను మీ master Raju signing off. Video like అయితే లైక్ షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్ఫర్మేషన్ మీకు కరెక్ట్ అనిపిస్తే మీరు లైక్ షేర్ కొట్టండి, లేదా ఒక కమెంట్ పెట్టి వెళ్ళిపోదాం. మళ్ళీ కలుసుకుందాం. Thank you very much. Master Raju signing off.